జనవరి నాలుగున రాజమండ్రిలో game changer pre release event. Global star Ram Charan ప్రధాన పాత్రలో సౌత్ ఇండియన్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న గేమ్ చేంజర్ చిత్రం జనవరి పదిన వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇటీవలే అమెరికాలో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ విజయవంతం కావడంతో చిత్ర బృందం ఆ ఊపులోనే ఏపీలో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేసింది. ఇవాళ నిర్మాత దిల్ రాజు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి ప్రీ రిలీజ్ ఈవెంట్ డేట్లపై చర్చించారు. పవన్ వీలును బట్టి జనవరి నాలుగు లేదా ఐదవ తేదీన ఈవెంట్ ఉంటుందని దిల్ రాజు ఇంతకు ముందే చెప్పారు. ఇవాళ పవన్తో మాట్లాడిన అనంతరం ఈవెంట్కు జనవరి నాలుగవ తేదీని ఖరారు చేశారు. రాజమండ్రిలో ఈ ప్రీ రిలీజ్ వేడుకను భారీ ఎత్తున నిర్వహించనున్నారు. ఇవాళ మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయానికి వెళ్లిన దిల్ రాజు పవన్ను కలిసి మాట్లాడారు. రాజమండ్రిలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రావాలని పవన్ను ఆహ్వానించారు. ఈ భేటీలో ఇరువురి మధ్య సినీ పరిశ్రమకు సంబంధించిన అంశాలపై చర్చ జరిగింది. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.